అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. కొత్త కుండను వాడే ముందు ఈ టిప్స్ను పాటించండి. ఫ్రిడ్జ్లోని నీరు త్రాగినట్లయితే దాహం తీరినట్లు అనిపిస్తుంది. ఫ్రిడ్జ్లో నీటిని తాగడం వల్ల ఒంట్లో వేడి చేస్తుంది. కుండలోని నీరు తాగినట్లయితే చల్లగా ఉండడమే కాదు, ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మట్టి కుండను కొనగానే నీరు పోసి త్రాగరాదు. కొత్త కుండను తెచ్చిన తర్వాత వాడే ముందు ఈ టిప్స్ను పాటించండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దానండి. మార్కెట్ నుంచి కొత్త కుండను తెచ్చిన తర్వాత రన్నింగ్ ట్యాప్ కింద కుండను పెట్టి బయట భాగాన్ని పూర్తిగా తడపాలి. అదేవిధంగా లోపల భాగాన్ని నీటితో తడపాలి. స్టీల్ బిందెను ఏ విధంగా అయితే కడుగుతామో సేమ్ అదే విధంగా కుండను కడగాలి. మరలా రన్నింగ్ ట్యాప్ కింద కుండను పెట్టి నీటితో కుండను పూర్తిగా నింపాలి. నింపిన కుండను నీడన ఉన్న ప్రదేశంలో ఉంచాలి. కుండను ఎండలో ఉంచరాదు. ఎండలో ఉంచినట్లయితే పగుళ్ళు వచ్చే అవకాశం కలదు. నింపిన కుండను ఒక రోజు వరకు అలాగే ఉంచాలి. నెక్స్ట్ డే నుంచి మంచినీళ్ళు పోసి యూజ్ చేయవచ్చు. త్రాగే నీటిని నింపిన కుండను గాలి వీచే ప్రదేశాల్లో ఉంచినట్లయితే నీళ్లు చల్లబడతాయి. నెక్స్ట్ టిప్ చూద్దాము. వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. దానిలో ఇసుకను వేయాలి. చిన్న సైజు స్టాండ్ కానీ లేదా స్టూల్ కానీ తీసుకొని దానిపై ఇసుక వేసిన బౌల్ను పెట్టాలి. దాని మీద నీటితో నింపిన కుండను ప్లేస్ చేయాలి. పైన ప్లేట్ పెట్టాలి. తడిపిన క్లాత్ని తీసుకొని కుండకు చుట్టాలి. నైట్ అంతా అలాగే ఉంచాలి. ఉదయం వేళ ఆ నీటిని తాగినట్లయితే చాలా చల్లగా ఉంటాయి. మీరు ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక బౌల్ తీసుకోవాలి. దానిలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా వేసి మొత్తం కలిసే విధంగా కలపాలి. నిమ్మకాయని తీసుకొని మధ్య కట్ చేసి ఆ నిమ్మ చెక్కను దానిలో పెట్టి తయారు చేసుకున్న పౌడర్ను నిమ్మకాయతో సహా తీసుకొని నేను ఇక్కడ చిన్న కుండ మీద చూపిస్తున్నాను. నిమ్మరసాన్ని పిండుతూ లోపల భాగాన్ని పూర్తిగా క్లీన్ చేయాలి. మీరు తీసుకున్న కుండ సైజును బట్టి పౌడర్ను అడ్జస్ట్ చేసుకోండి. ఇలాగే ఎటువంటి కెమికల్ యూజ్ చేయకుండా కుండను క్లీన్ చేయాలి. విమ్ సోప్ కానీ విమ్ లిక్విడ్ కానీ కుండను క్లీన్ చేయడానికి యూజ్ చేయవద్దు. 2 రోజులకు ఒకసారి నీటిని మారుస్తూ ఉండాలి. Thank you for watching everyone. Thank you.